పాశమైలారం ప్రమాద స్థలిని పరిశీలించిన సీఎం, ఘటనపై ఆరా తీసిన రేవంత్, బాధితులకు పరామర్శ. ఏపీ బీజేపీ అధ్యక్షుడిగా మాధవ్ ఏకగ్రీవ ఎన్నిక అఫీషియల్ గా ప్రకటించిన హైకమాండ్. వైభవంగా బల్కంపేట ఎల్లమ్మ తల్లి కళ్యాణం, పట్టు వస్త్రాలు సమర్పించిన రాష్ట్ర మంత్రులు. బనకచర్లపై ఉత్తమ్ పవర్ పాయింట్ ప్రజెంటేషన్, హాజరు కానున్న సీఎం రేవంత్, బట్టి ఎమ్మెల్యేలు. హైదరాబాద్లో దంచికొట్టిన వర్షం, లోతట్టు ప్రాంతాలు జలమయం. ఎనిమిది రోజుల పాటు విదేశాల్లో ప్రధాని పర్యటన, రేపటి నుంచి తొమ్మిది వరకు పర్యటించనున్న మోదీ. భారత్ ఎప్పటికీ అణు బెదిరింపులకు భయపడదు, ఐరాసలో విదేశాంగ మంత్రి జైశంకర్ వెల్లడి. స్వల్పంగా తగ్గిన గ్యాస్ సిలిండర్ ధర వెంటనే అమల్లోకి వస్తాయని ప్రకటన. ఇండో పసిఫిక్ లో భారత్ వ్యూహాత్మక మిత్రదేశం, White House press secretary Karoline Leavitt వెల్లడి. దండకారణ్యంలో మరోసారి ఎదురుకాల్పులు, ఇద్దరు మావోయిస్టులు మృతి. ఊటుకూరు భక్త కన్నప్ప ఊరు నిర్ధారించిన పరిశోధకులు. బాణాసంచా ఫ్యాక్టరీలో పేలుడు, తమిళనాడులో నలుగురు మృతి. ఆరు గంటల్లో విశాఖ నుంచి రాయ్పూర్, ఏడాదిలో అందుబాటులోకి వచ్చే అవకాశం. వంద కోట్ల వ్యయంతో రహదారి నిర్మాణం, మధ్యలో చెట్లను అలాగే వదిలేసిన ఇంజనీర్లు. హిమాచల్ ప్రదేశ్లో భారీ వర్షాలు, ప్రమాదకర స్థాయిలో ప్రవహిస్తున్న బియాస్ నది.
హర్యానాలో షుగర్ మిల్లోకి పోటెత్తిన వరద, కరిగిపోయిన యాభై కోట్ల విలువైన పంచదార. విద్యార్థిని ఛాతిపై కూర్చుని గొంతు కోసి హత్య, మధ్యప్రదేశ్ ఆసుపత్రిలో దారుణ మర్డర్. కాలర్ పట్టి ఈడ్చుకెళ్లిన కార్పొరేటర్, భువనేశ్వర్లో బీజేపీ నేత దౌర్జన్యం. ట్రంప్ తీసుకొచ్చిన బిగ్ బ్యూటిఫుల్ బిల్లుపై మస్క్ ఫైర్, ఆమోదం పొందితే కొత్త పార్టీ పెడతానంటూ ప్రకటన. ఎలాన్ మస్క్ కు ట్రంప్ వార్నింగ్, దుకాణం సర్దుకొని సౌత్ ఆఫ్రికా వెళ్లిపోతావని హెచ్చరిక. ఈమెయిల్స్ లీక్ చేస్తాం, ట్రంప్ కు ఇరాన్ హ్యాకర్ల హెచ్చరిక. తమ్ముడు సినిమా కోసం డైరెక్టర్ రెండేళ్లు కష్టపడ్డారు, అందరినీ సంతోషపెట్టే సినిమా చేశానన్న హీరో నితిన్. రామాయణ షూటింగ్ పూర్తి, జులై మూడున టైటిల్ గ్లింపును విడుదల చేయనున్నట్లు వార్తలు. లాభాల్లో కొనసాగుతున్న స్టాక్ మార్కెట్లు, వంద పాయింట్లకు పైగా లాభంలో సెన్సెక్స్.